ఇదేంటి ఈ ఆంటీ ఇలా మాట్లాడుతుందని అనుకోవచ్చు. ఒకసారి ఇలా అంటే సరిపోతుంది. కూర అంతా కదపకూడదండి.
ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినేటి ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క చేప.
అవును.
ఉమ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని చేపల కూర చేస్తున్నానండి. అవి ఏం చేపలు అంటే ఇదిగోండి నెత్తళ్ళు. ఇదిగోండి నెత్తళ్ళు అనమాట. ఈ కేజీ అనమాట. ఈ కేజీ నెత్తళ్ళు శుభ్రంగా క్లీన్ చేయించేసి పట్టుకొచ్చారు మా వారు. తల తోక తీసేసారండి. కానీ పైన పులుసుపోవాలి అంటే మనం ఇప్పుడు ఈ మట్టి దాకలో వేసి ఉప్పు వేసి బాగా రుద్దాలన్నమాట. అప్పుడు పులుసిపోతుంది. మీకు చాలాసార్లు చూపించాను నేను ఈ చేపలు చేయటం. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నారనుకోండి, వాళ్ళకి తెలియదు కదా ఏ విధంగా చేసుకోవాలో. అయినా ఈ రోజుల్లో ఈ చేపలు ఎవరు చేస్తున్నారులేండి ఈ జనరేషన్లో. నాలాంటి వాళ్ళు తప్పించి ఎవరు చేయలేరు, కష్టం. ఇప్పుడు చేపలు మార్కెట్లో చేయించేసి తెచ్చేసుకుని ఈజీగా వండేసుకుంటున్నారు. నేనైతే అలా కాదండి, వీడియో కోసమైనా సరే నేను అందరికీ తెలియడం కోసం చేపలు క్లీన్ చేయడం కూడా చూపిస్తాను. చేపలు కానీ రొయ్యలు కానీ క్లీన్ చేయడం దగ్గర నుంచి చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు ఈ చేపల్లో ఏం వేస్ట్ చేస్తానంటే ఇదిగోండి చింతకాయలు. చింతకాయల సీజన్ వచ్చేసిందండి. చింతకాయలు లేత చింతకాయలు వస్తున్నాయి. ఇది చూసారా ఎంత పలచగా ఉన్నాయో చింతకాయలు. అస్సలు గునుకు పట్టుకోకుండా ఉండే చింతకాయలు ఏరి మరీ తీసుకొచ్చారు మా వారు ఈ చేపల కూరలో వేసి వండుతానని. ఇదిగోండి చాలా లేతయే వేసుకోవాలన్నమాట. గింజ పట్టినాయి అనుకోండి బాగోదు. ఇప్పుడు ఇవి ఎలాగేస్తానంటే పులుసు తీసేసి వేయనండి, ఇవి చక్కగా తొక్కేసి వేస్తానన్నమాట. తొక్కేసి అంటే కాళ్ళతో తొక్కేసి కాదు, ఆ రోట్లో వేసి బాగా కుమ్మేసి వేసి చక్కగా ఇగురు చేస్తానన్నమాట. నెత్తల్లో చింతకాయ ఇగురు. ఓకేనండి, ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది కూడా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ అయితే మన ఛానల్ కొత్తగా చూసి వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ ఇచ్చారంటే మాకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఓకేనండి, రెడీ మరి ప్రిపేర్ చేసేద్దాం. కొంచెం కొంచెం కళ్ళుప్పు వేసుకుంటూ బాగా మట్టి దాకలో వేసి రుద్దాలండి. అప్పుడే వీటి మీద ఉన్న పులుసు పోతుంది. మట్టి దాకలో అయితేనే పోతుందండి. ఇది స్టీల్ దా స్టీల్ గిన్నెల్లో కానీ అల్యూమినియం గిన్నెల్లో కానీ అసలు పోదనమాట. అందుకనే చేపల కూరలు చేసుకోవడానికి మట్టి దాకా ఒకటి కొని పెట్టుకోవాలండి ఇంట్లోనే. చూసారా పులుసు ఎలా వచ్చేస్తుందో, ఇదిగోండి చక్కగా వచ్చేస్తుంది అనమాట. కళ్ళుప్పు వేయాలి, మళ్ళీ సాల్ట్ కూడా కాదు, కళ్ళుప్పుకి అయితేనే బాగా వస్తుంది అనమాట.
ఇప్పుడు ఒకసారి నీళ్ళు పోసి కడిగేసి మళ్ళీ ఇంకో రెండు సార్లు రుద్దాలండి. ఇదిగోండి, ఇలా ఒకసారి కడిగేసి మళ్ళీ ఇంకోసారి రుద్దుదాము. ఇలా ఉప్పేసి రుద్దడం వల్ల ఇందులో ఉన్న నీసు వాసన కూడా పోతుంది అనమాట. పులుసే కాదండి, నీసు వాసన కూడా తగ్గుతుంది. చింతపండు కూడా వేసి వండుకోవచ్చులండి చింతకాయలు దొరికినప్పుడు. అయితే ఇప్పుడు చింతకాయల సీజన్ కాబట్టి నేను చింతకాయలు వేసి వండుతున్నాను. ఇదిగోండి, ఈ నీళ్ళలో పులుసు ఉన్నది కదా, ఈ పులుసు కూడా సింకులు పడి సింకులు అడ్డుపడిపోయి స్టక్ అయిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఇలా ఒక జల్లెడ గిన్నెలో వేసేసామనుకోండి, ఇదిగోండి జల్లెడ గిన్నెలో వేసేసామనుకోండి, పులుసు అంతా చక్కగా ఇలాగ ఫిల్టర్ అయిపోతుంది. ఇప్పుడు ఇది మనం డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఇదిగోండి, మళ్ళీ ఉప్పు వేసి మళ్ళీ ఇంకోసారి రుద్దాలి. అలాగే ఇంకొక రెండు సార్లు రుద్దుతానండి. రుద్దేసి క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి, చేపలు అయితే చక్కగా నీట్గా క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఇందులో ఇదిగోండి నాలుగు ఉల్లిపాయలు ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేశానండి. అలాగే ఇదిగోండి పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఎన్నైనా వేసుకోవచ్చు చేపల కూరలోని, నేను కొంచెం ఎక్కువే వేస్తాను. ఇదిగోండి కళ్ళుప్పు రుచికి సరిపడా వేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు వేసానండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇదిగోండి మన బిజినెస్లో ఉన్న కారం ఒక రెండు రోజుల్లో ఇరవై కేజీలు సేల్ అయిపోయిందండి మాకు. మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. కారం ఎవరికైనా కావాలంటే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ చేపల కూరలో ఒక మూడు స్పూన్లు కారం వేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అలాగే ఇదిగోండి చేపల కూరలో పల్లి నూనె వేస్తానండి నేను. ఇది ఒక ఐదు స్పూన్లు పల్లి నూనె ఉంటుంది. అలాగే ఒక కరివేపాకు రెమ్మ వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా తురిపేయాలి. తొరపడం అంటే కలపడం అనమాట. చిన్నపిల్లలకి, చదువుకునే పిల్లలకి కొంతమందికి తెలియదండి, ఇదేంటి ఆంటీ ఇలా మాట్లాడుతుందని అనుకోవచ్చు. తొరపడం అంటే ఏం కాదమ్మా, ఇలా కలపడం అనమాట. పూర్వం పెద్దవాళ్ళు ఇలాగే మాట్లాడుకునేవారు. ఇదిగోండి ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోయాలండి. మనం ఇందులో చింతపండు పులుపు పోయాం కదా, చింతకాయలు దంచేసి వేస్తాం కాబట్టి మనం నీళ్ళు ఇప్పుడే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇంకొంచెం నీళ్ళు, ఇంకో గ్లాస్ నీళ్ళు పడతాయండి. ఇదిగోండి ఇంకో చిన్న గ్లాసు నీళ్ళు పోసాను. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేద్దాం. ఇదిగోండి నేను చేసే ఈ చేపల కూరకి ఈ చింతకాయలు సరిపోతాయి అన్నమాట. ఎంత లేతగా ఉన్నాయో చూసారా. ఇవి ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద చేసేయాలి. ఇవి క్లీన్ చేయడం గురించి చూపిస్తున్నాను.
లేతవి. చిన్నపిల్లలు ఇలా చెట్టు కిందకి వెళ్ళి ఇటువంటి చింతకాయలు ఏరుకుని తింటారండి. మనందరం అలా చేసిన వాళ్ళమేలండి చిన్నప్పుడు. గింజ పట్టకూడదండి, గింజ పడితే ఈ కూర బాగోదు. ఇలా లేతగా ఉండాలన్నమాట. మనం రోట్లో వేసి దంచినప్పుడు చక్కగా నలిగిపోవాలి, గింజ పడితే టేస్ట్ ఉండదు. ఇదిగోండి మట్టి పాత్రలో ఎందుకు వేసానంటే ఇప్పుడు చేపలు రుద్దినట్టే రుద్దేస్తానమాట. ఈ ఇవి లేతకాయలు కదండి, కొంచెం ఒగరు ఉంటుంది. ఈ ఒగరు అనేది పోతుంది అనమాట, పైన ఉంటుంది అనమాట ఒగరు, ఇదంతా పోతుంది. ఇదిగోండి మట్టి దాకలో వేసి రుద్దేసరికి ఎంత చక్కగా నీట్గా అయిపోయినాయి చూడండి. ఒగరు అనేది పోతుంది అనమాట ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇదిగోండి చక్కగా కూర ఉడుకుతుందండి. ఇప్పుడు చింతకాయలు చితకొట్టేసి వేసుకోవాలన్నమాట. మన కూరలో వేసే ముందే ఇవి చితకొట్టాలండి, లేకపోతే ముందే దంచేసి పెట్టుకున్నామనుకో నల్లగా అయిపోతాయి. చూసారా, అస్సలు గింజ పట్టలేదు, లేత చింతకాయలు అనమాట. గింజలు ఉన్నాయనుకోండి బాగా ఒగరు వచ్చేస్తుంది అనమాట కూర. అందుకనే ఇలా లేతగా ఉండగానే చేసుకోవాలి ఇటువంటి కూరలు. ఇదిగోండి కూర సగం ఉడికిపోయిన తర్వాత అప్పుడు ఈ చింతతొక్కు వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఉడకాలి కదండి, ఉల్లిపాయలు ఉడికిపోయిన తర్వాత వేయాలండి. ఈ పులుపుకి ఉల్లిపాయ ముక్కలు ఉడకవు అనమాట. ఇదిగోండి చింతకాయ గుజ్జు వేసేసిన తర్వాత ఒకసారి ఇలా అంటే సరిపోతుంది. కూర అంతా కదపకూడదండి. ఇలా అనేసిన తర్వాత ఇదిగోండి ఈ పాత్ర అంతా పట్టుకుని ఒకసారి ఇలా అన్నామంటే మొత్తం కిందకి కూడా దిగుతుంది అనమాట. ఓకేనండి, గరిటె పెట్టకూడదు, జస్ట్ గరిటె పెట్టి ఇలా అద్దేయాలంతే. ఆ చింతకాయ తొక్కు అంతా కింద దిగి వరకును. ఓకేనండి, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. అంతేనండి, ఇంక ఈ కూరలో ఇంకేం వేయరండి, కొత్తిమీర కూడా వేయరు ఇందులో. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, కానీ అప్పట్లో పెద్దవాళ్ళు అయితే కొత్తిమీర వేసేవారు కాదు. చింతకాయ తొక్కేసిన కూరలోని ఓన్లీ కరివేపాకు ఒకటే వేసేవారు. ఇంక ఇందులో మసాలాలు కానీ ఇందులో మసాలాలు కానీ ఇంకేం వేయకూడదండి. ఇంతే, ఇది బాగా ఎగిరిపోవాలన్నమాట దగ్గరగాను. ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇదిగోండి నోరూరించే నెత్తళ్ళు చింతకాయ తొక్కి వేసిన కూర అనమాట. చాలా బాగా కుదిరింది. తయారు చేసే విధానం చూసారు కదా. ఇప్పుడు ఏమండి రెడీగా ఉన్నారా?
ఉమ్. రెడీగా ఉన్నాను. నువ్వు ఎప్పుడు వడ్డిద్దామని చూస్తున్నాను నేను.
అసలు చేపలు అస్సలు విడిపోలేదు.
నెత్తళ్ళ ఎగురు బాగుంటుంది.
ఇంకా అసలు స్మెల్ అయితే ఎంత బాగుందో. ఇగో ఇప్పుడు టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో కూర.
ఓ చాలా వేడిగా ఉంది.
రెండు వేడియే.
రెండు వేడి మరి ఎలాగా చూసారా? నెత్తళ్ళ ఎగురు విత్ చింతకాయ తొక్కు.
చింతకాయ తొక్కుతోటి. చింతకాయల సీజన్లో లేత చింతకాయలు అప్పుడు ఒక రెసిపీ చేసుకుంటారు, చింతకాయలు ముదిరిన తర్వాత ఇంకొకటి చేసుకుంటారండి. అలాగ రకరకాలుగానమాట.
ఇలాగ దీని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినేటి ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క చేప.
అవును, ముళ్ళులు తీసుకుని తినటం అనేది జరగని పని అది.
ఉమ్. ముళ్ళు ముళ్ళు తీసుకోకలేదు, నలిగిపోద్ది.
అవును, చిన్నపిల్లలకైతే అసలు పెట్టకూడదండి, వాళ్ళు తినలేరు, చాలా డేంజరు. పెద్దవాళ్ళే పెద్దవాళ్ళు కూడా కొంతమంది భయపడతారు చేప ముళ్ళుల కోసం.
ఉమ్.
ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినాయా?
అన్నీ బాగా సరిపోయి పులుపు కరెక్ట్గా సరిపోయింది.
కరెక్ట్గా సరిపోయిందా?
ఉమ్.
పులుపు ఏమాత్రం కొంచెం ఎక్కువైనా బుజ్జిబాబు తింట కదా మరి, అందుకని పులుపు వేసే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటాను.
ఉమ్. చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా వేద్దాం. ఉమ్.
తినటండి మరి, ఇంక మేమిద్దరమే తినాలి ఇంకా చేసుకుని.
పిల్లలు తినకపోతే మనకేం బాగుంటుంది. బాగుందిలే, వేడి వేడి
చేసుకోవడం కష్టం కానీ తినటం ఈజీయే కదండి,
తినటం ఈజీ. తినటం పది నిమిషాలు అయిపోద్ది. నువ్వు వంట చేయడానికి మాత్రం ఒక గంట పడుతుంది.
అయిపోతుంది. అవును,
ఉమ్. ఉమ్.
బాగుందా? ఓకే,
అద్భుత. ఉమ్.
ఆ మాట కోసం ఇదే చూస్తున్నాను.
చాలా బాగుంది. రొప్పి కలుపుకుని తినేయండి. ఉమ్.
ఓకే, ఓకేనండి.
చక్కగా ఉంది.
మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.